Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా మద్దికేర మండలం ఎడవెల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం పోటీలండి. ఈరోజు ఆ న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత జూటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, D.రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి.